హాయ్ హలో అందరికీ నమస్తే నేను మీ శ్రీను అండ్ వెల్కమ్ టు శ్రీను ప్రస్తుతానికి మనం వచ్చేసి హైదరాబాద్లో ఉన్నటువంటి ట్యాంక్ బండ్కి దగ్గరలో వినాయక నిమజ్జనానికి రావడం అయితే జరిగింది అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామంది చాలాసేపటి నుండి ఆ వినాయకం తీసుకుని వచ్చి నిమజ్జనం అయితే చేయడం జరుగుతుంది అయితే ప్రత్యేకంగా ఇప్పుడు ఇక్కడికి మనం వచ్చిన తర్వాత ఒక పర్సన్ అయితే స్పెషల్ అట్రాక్షన్గా మనకు కనబడడం జరిగింది అండ్ ఆయన ఎవరు ఏంటి అని చెప్పేసి ఒక రెండు మాటలు కనుక్కుందాము అండ్ ఎన్ని సంవత్సరాల నుండి వినాయకుని పెట్టుకుంటున్నారు ఏంటి అనే డీటెయిల్స్ కూడా కనుక్కుందాం అన్న నమస్తే అన్న నమస్కారం మీ పేరన్నా నా పేరు ముదిరాజ్ ఓకే అన్న ఎక్కడ అన్న మనం మోయినపల్లి ఓల్డ్ బోయినపల్లి మోయినపల్లి అండ్ చెప్పండి అన్న ప్రత్యేకంగా మనం వినాయకుని ఎన్ని సంవత్సరాల నుండి పెట్టుకుంటున్నాం ఏంటి దీని ప్రత్యేకత గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పెడుతున్నాం వినాయకుడిని పెడుతున్నాను నేను ప్రతి ఒక్కటి ప్రతి సంవత్సరము వెరైటీగా డెకరేషన్తో మంచిగా వెరైటీగా పూజలతోని వినాయకు చదువు జరుపుకోవడం జరుగుతుంది అది ఇష్టమైన ఫెస్టివల్ ప్రతి ఒక్కరికి వినాయక చవితి ఎట్లా అంటే ప్రతి చిన్నపిల్లల నుంచి ముసలివాడు వాళ్ళు ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేసిన ఫెస్టివల్ అంటే వినాయక్ ఒకటి మాత్రమే అండ్ దీంతో ఫెస్టివల్ ప్రతి ఒక్కరు కలవడము యూనిటీగా కలి కలుపుకున్నాం అంటే ఒకటి ఒకటి ఫ్రెండ్షిప్ అనేది ఏవి కల్మోషం లేని కుల మత భేదం లేకుండా జరుపుకున్నాను జరుపుకునే పండుగ వినాయక చవితి అండ్ మీరు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుండి వినాయక చవితి చేసుకుంటున్నారు అండ్ వినాయక్ ని పెడుతున్నాను అన్నారు కదా అండ్ ఈ సైజు వచ్చేసి గా ఈ సంవత్సరం ఈ సైజు నెక్స్ట్ ఇయర్ వేరే సైజ్ అని చెప్పేసి ఏమైనా అనుకుంటారా సైజ్ ఏం లేదు అంటే డిజైన్ బట్టి అంటే మెయిన్ ఏంటంటే మాకు ఏంటంటే వినాయకుడు అంటే ఇవాళ రేపు ఏంటంటే మొత్తం చాలా మంది అమలు చూసిన పుష్పటు అని స్పైడర్మన్ వినాయకుడు అని చెప్పి చాలా చేస్తారు అవన్నీ కరెక్ట్ కాదు అది వినాయకుడు అంటే కరెక్ట్ ఇక్కడ మంచి పర్సనాలిటీతో మంచి బుజ్జ గణపాయ పెద్ద చోటుతో ఉండడమే అట్రాక్షన్ వినాయకుడు వినాయకుడు లేకుండాలి కానీ ఏంటంటే అది స్టైలిష్ అయిపోయింది పైల్వాన్ వాన్ గణేషన్ ఆ గణేష్ గణేష్ అది చాలా తప్పు అది వినాయకుడు వినాయకుడుగా పూజించాలి సిక్స్ ప్యాక్ వినాయకుడు అవన్నీ కాదు వినాయకుడు అంటే బొజ్జ గన్పాయ అట్లా వాస్తవంగా మీరు చెప్పింది వినాయకుడు అని చెప్పేసి అంటే గతం ఎప్పటి నుండే హిస్టరీ నుండే వస్తుండేదంటే బొజ్జగనబయ్య అండ్ దాని తర్వాత తొండం ఉంటుంది పక్కన అదంతా ఒక సెటప్ అండ్ అది తరతరాలుగా అంతే సాగుతూ వస్తుంది కానీ ప్రత్యేకంగా మీరు అన్నట్టు ఇప్పుడు పుష్పటు గణేషుడు అని చెప్పేసి సంస్థ అని చెప్పేసి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు కదా వాళ్ళకి వాళ్ళకి మీరేం చెప్పదలుచుకున్నారు అలా చేసే వాళ్ళకి ఏం చెప్పుకున్నా గణేష్ చూసుకుంటాడు అంతే మనం ఏం చేయలేము అది వినాయకుడు వినాయకులు దగ్గర పూజించాలి అంతే అది అదే పామి అందరి ఫ్రెండ్లీగా తీసుకుంటారు వినాయకుడిని వినాయకుడి దగ్గర పూజించాలి చేయాలి అంతే ఓకే అండ్ మీరు ఇరవై ఐదు సంవత్సరాల నుండి వినాయకుని పెట్టుకుంటున్నారు అండ్ ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు అండ్ సాధ్యమైనంత వరకు మీ పరిసర ప్రాంతాల అందరికీ కూడా మంచి కలగాలని చెప్పేసి మీరు కోరుకుంటున్నారు ఆ నెక్స్ట్ వచ్చే జనరేషన్ ఏదైతే ఉందో యంగ్స్టర్స్ ఉన్నారు మరి వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు మీరు ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలు చాలా మంది వస్తుంటారు అలా చెందా చెప్పి వాళ్ళు ఎంత మనం వద్దని తిట్టి పంపించకపోతే ఎంతమంది ఇచ్చే వాళ్ళకి హెల్ప్ చేయాలి ఎంకరేజ్ చేయాలి హెల్ప్ ఎంకరేజ్ ప్రోత్సహం చేస్తుండేదంటే వాళ్ళు కూడా పెట్టి చేసి ఇంకేంటే హిందూ ని అందరికీ తెలుసు చేయాలి మొత్తం యూనిటీ అనేది పెరగాలి అంతే దాని బెచ్చ ఏం లేదు ఇంకా మాత్రం ఆపకూడదు అది వినాయక చౌదరి అనేది ఎప్పుడు సంవత్సరం పెరుగు చుట్టుకు పోతుండాలి కానీ ఎప్పుడు మాత్రం ఓర్ని కించు చేయొద్దు అందరికి ఇష్టపూర్వకంగా చవితి చేసుకోవాలి ఓకే అండ్ వినాయకుడు అనగానే కొంతమంది సిక్స్ డేస్ కి కొంతమంది నైన్ డేస్ కి లెవెన్ డేస్ కి అట్లా నిమజ్జనం అయితే చేస్తూ ఉంటారు మీరు ప్రత్యేకంగా ఇప్పుడు సిక్స్ కి చేయడానికి ఏమైనా ఏదైనా రీజన్ ఉందా అట్లే అంటే మనకి అనుకోవడం అంటే మనం కూడా ఇంట్లో అన్నిటి కుదరాలి పూజలు కూడా అంటే అదికోవడం ఐదు రోజులు చేస్తారు మూడు రోజులు చేస్తారు కానీ ఇయర్ అయితే ఐదు రోజులకి అనుకుంటాం దాని తర్వాత ఏంటంటే మా పరిసర ప్రాంతం చాలా మంది వినాయకులు పెడతారు ఫ్రెండ్స్ చాలా మంది మన వినాయకుడు తీసి మనం నిమజ్జనం వాళ్ళకు వాళ్ళకు సపోర్ట్ చేస్తాం మనం మనం ఫైవ్ డేస్ తీస్తాం ప్రతి ఒక్క అన్న ఒక తీస్తే గొడవలు అయిపోతాయి ఆడ నువ్వు పెద్ద గణేష్ పెట్టినావు చిన్న గణేష్ పెట్టినావు నువ్వు ఈ రెండు బ్యాండ్ పెట్టి ఒక బ్యాండ్ పెట్టినా అని చెప్పేసి మనకి వేసుకొని ఎక్కువ వాళ్ళు సపోర్ట్ చేస్తాం మేము వాళ్ళు మా దగ్గరకు వస్తారు అట్లా అంటే పది రోజులు హెల్ప్ చేయాలి ఎంజాయ్ చేయాలి మొత్తం అవకాశం మంచిగా అట్లా అనమాట అండ్ హైదరాబాద్లో వచ్చేసి ప్రత్యేకంగా ఈ వినాయక మండపాలు ఏవైతే ఉన్నాయో వినాయక విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ప్రభుత్వం నుండి మీకు ఇదే సపోర్ట్ ఉంటుంది ఎలా ఉంటుంది ఆ వేరియేషన్ ఏదైనా అనిపించిందా ఎప్పుడైనా ఎవరి ఇయర్ బాగుంటుంది కాకపోతే ఈ మధ్య ఏంటంటే ఈ సంవత్సరం మీద అంటే ట్యాంక్ బండ్ మీద ఓన్లీ నెట్లస్ రోడ్ మాత్రం పెట్టాడు ఎందుకంటే చాలా వరకు రద్దీ చాలా వెరిగిపోయింది అంటే జస్ట్ ఫైవ్ డేస్ ఇవ్వాలి ఫైవ్ డేస్కి ఏంటంటే నైన్ డేస్ టెన్ డేస్కి ఉంది క్రౌడ్ పెరిగిపోయింది దానిలో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంది గవర్నమెంట్ మనం ఏం వాళ్ళ అండ్ ఓకేనా విన్నారు కదా ప్రత్యేకంగా వచ్చేసి వినాయకుని దగ్గరికి తీసుకొచ్చేసి అన్న నిజం అయితే ఇవాళ చేస్తూ ఉన్నారు అండ్ అన్న చేసేటువంటి ప్రతి కార్యక్రమము అండ్ భవిష్యత్తులో చేసే ప్రతి సంవత్సరం కూడా విజయవంతంగా సాగాలి అండ్ ఆయన కోరుకున్నట్టుగా వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము అండ్ ఓకేనా థ్యాంక్ యూ